అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఒక మనిషి హృదయపూర్వకంగా యేసుక్రీస్తు ప్రభు పాప పరిహార్థమై ఏమేమి చేసినాడో దాన్ని పరిశుద్ధాత్మ ద్వారా వెరిగి ఒప్పుకున్న వెంటనే వారికి పాపక్షమాపణ దొరుకును. పాపక్షమాపణ దొరికిన వెంటనే ఇప్పటి వరకు పరిశుద్ధాత్ముడు బయట ఉండి సహాయం చేస్తున్నవాడు అప్పుడు లోపల ప్రవేశించును. అనగా ఒక మనిషి రక్షింపబట్టు కొరకు దేవుని ఎదుటికి వచ్చినప్పటి నుండి పరిశుద్ధాత్ముడు తోడుగా ఉండును. పరిశుద్ధాత్మ అన్ని సావాసం తోడుగా ఉండును. తోడుగా ఉండి ఆ మనిషిని సరైన మార్గంలో నడిపించును. అనగా దేవుని విషయమై, మనిషి విషయమై, లోక విషయమై సమస్తం అయితే చెప్పొచ్చు. యోహాను సువార్త 16 అధ్యాయం 8 వచనం ప్రకారంగా ఆయన వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన జేయును. అనగా పాపం అంటే ఏమిటో ఎత్తి చెప్పేది ఎవరంటే పరిశుద్ధాత్ముడే. లోకం ఒక డెఫినేషన్ ఏమిటో, లోకానికి ఏం గతి పట్టుతాదో, దేవుని తీర్పు లోకం పైన ఏమి వస్తాదో అది చెప్పేవారు ఎవరంటే పరిశుద్ధాత్ముడే. అయితే దేవుని ద్వారా మన మనుషుల కొరకు, మన కొరకు మరి ఒక నీతి ఏమిటో అది కూడా చెప్పేది పరిశుద్ధాత్ముడే. అయితే ప్రభు యేసు నామములో ఒక మనిషికి పాప క్షమాపణ దొరికినప్పుడు, మరి యేసు రక్తం ద్వారా శుద్ధీకరించబడినప్పుడు, ఒక మనిషికి పరిశుద్ధాత్మ దొరికినప్పుడు దేవుని దృష్టిలో నీతిమంతుడుగా తీర్చబడతాడు. అయితే ఇక్కడ నుండి ఆరంభమగును రక్షణ ప్రయాణం. అనగా రక్షణ పొందుట కొరకు ఇది ఫస్ట్ స్టెప్. ఒక మనిషి తన పాపం ఎరగటము, పాపం పట్ల పశ్చాత్తాపపడటము, అక్కడి నుంచి మారు మనసు పొందటానికి సిద్ధపడటము, పాపం మట్టేసి ఒప్పుకొనటము, యేసుక్రీస్తు ప్రభువుని తన సొంత రక్షకుని అంగీకరించటము, ఆయన శిలువ మీద అయిన బలియాగము తన కొరకని ఒప్పుకొనటము, మరి ఒక ఆయన శిలువ మీద ధారపోసిన రక్తం అడిగి శుద్ధీకరింపటము, ఆ విధంగా పాపక్షమాపణ పొందటము, పొందినప్పుడు పరిశుద్ధాత్మ పొందటము, ఇది నూతన జన్మ. నూతన జన్మ పొందిన తర్వాత ఒక మనిషి పరలోకంని చూడగలుగుతాడు. పరలోకం ప్రవేశించడు, చూడగలుగుతాడు. అనగా పరలోకం ప్రవేశించు కొరకు, పరలోక రాజ్యం ప్రవేశించు కొరకును అక్కడి నుంచి ప్రయాణం మొదలు పెడతాడు. ఇంక మీదట జరిగేది ఏమిటంటే ఆ మనిషి జీవితంలో పరిశుద్ధాత్మని కార్యము, దేవుని వాక్యం యొక్క కార్యము, యేసు రక్తం యొక్క కార్యము ఆరంభమగును.
ఒక మనిషిని రక్షించగలిగే శక్తి ఎవరికున్నదంటే పరిశుద్ధాత్ముడికి, దేవుని యొక్క వాక్యానికి, యేసు రక్తానికి. అనగా మనిషి త్రిత్వము గలవాడు, మనిషి ఆత్మ, ప్రాణము, దేహం కలిగినవాడు. దేవుడు ఎలాగే త్రిత్వం కలిగినవాడో, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు, మనిషి కూడా త్రిత్వం కలిగినవాడు. దేవుడు తన సమానత్వంలో స్వరూపంలో చేసినాడు కనుక మనిషి త్రిత్వం కలిగినవాడు. అయితే మనిషిని రక్షించుట కొరకును కార్యం చేసేది ఏంటంటే పరిశుద్ధాత్ముడు, దేవుని యొక్క వాక్యము, యేసు రక్తము. యేసు రక్తము మనిషి శరీరంలో కార్యం చేయును, దేవుని యొక్క వాక్యము మనిషి ప్రాణంలో కార్యం చేయును, పరిశుద్ధాత్ముడు మనిషి యొక్క ఆత్మలో కార్యం చేయును. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 7, 8 వచనములు. సాక్ష్యం ఇచ్చు వారు ముగ్గురు, అనగా ఆత్మయు, నీళ్లును, రక్తమును. ఈ ముగ్గురు ఏకోభించి ఉన్నారు. అనగా ఈ ముగ్గురు సాక్ష్యము ఒక మనిషి జీవితంలో ఏర్పడవలెను. ఈ ముగ్గురు కార్యములు మనిషి జీవితంలో జరగవలెను. ఈ ముగ్గురే మనిషిని దేవుని ఎదుట నిలబట్టు కొరకు యోగ్యులుగా చేయును. అనగా మన ప్రభువైన యేసుక్రీస్తు స్వభావములో అమర్చును. అనగా మన ప్రభువైన యేసుక్రీస్తు స్వభావం ఒక మనిషిలో ఏర్పడాలి. ఆ ఏర్పడి స్థిరపడటమే రక్షణ. అది ఎలాగుంటుంది అంటే లోకము నుండి, పాపం నుండి, సాతాను పట్టు నుండి పూర్తిగా విడుదల పొంది మరణ భయం కూడా లేకుండా దేవుని యొక్క సహవాసంలో ఆ జీవం అనుభవించుతూ ఉండటమే ఆ రక్షణ ఒక నింపుదల. ఆ మనిషి రక్షింపబడిన దానికి గుర్తు. అయితే ఒక మనిషి రక్షింపబడితే ఇంకొక మనిషికి అర్థమే కాదు. రక్షింపబడిన వాడికే తెలుస్తుంది కానీ తను రక్షింపబడ్డాడనేసి ఇతరులకి తెలియదు అనమాట. ఎందుకు తెలియదు అంటే అది దేవుడు ఏర్పరిచిన విధానం ఎలాంటిది. బైబిల్ కొన్ని వచనాలు ఉంటున్నాయి, నేను అర్థం చదువుతున్నాను, ధ్యానంగా వినవలేను. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 1 నుండి, మనము దేవుని పిల్లలమని పిలువబడునట్లు తండ్రి మనకెంతో ప్రేమ అనుగ్రహించెను. చూడుడి, మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను వెరగదు. ఏలయనగా అది ఆయనను ఎరగలేదు. అర్థమవుతున్నదే? లోకము ఆయనని ఎరగలేదు గనుక ఆయన బిడ్డలమైన మనల్ని ఎరగదు అని దేవుని యొక్క వాక్యమే సెలవు చేస్తున్న సమయంలో ఏ నరమానవుడు నువ్వు రక్షింపబడలేదు అంటానికి లేదు. ఎందుకంటే ఒకడు రక్షింపబడిన రక్షింపడకపోయినా అది వ్యక్తిగతమైన విషయం, పర్సనల్ విషయం. అది తనకి దేవునికి మధ్య ఉండే ఒక విషయం అది. అలాంటప్పుడు ఆ మనిషి దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ఉండి పరలోకం చేరాలనుకుంటే తను రక్షింపడటానికి ప్రయాసపడతాడు. అయితే ఒక మనిషి రక్షింపబడ్డాడో లేదో లోకము లేక లోకస్తులు అది వెరకపోయినను తనలో కలిగిన మార్పులు మాత్రం లోకము లోకస్తులు అందరూ తెలుసుకుంటారు. అయితే తనకన్నా సీనియర్లుగా ఉన్న వాళ్ళు, ముందుగా రక్షింపబడిన వాళ్ళు ఆ రక్షణ అనుభవం ఎలా ఉంటుందో వారికి తెలుసు కనుక వాళ్ళు కూడా అర్థమైపోతుంది, ఇతను లేక ఈమె రక్షింపడ్డాడు లేక రక్షింపడ్డాది అనేసి. అయితే ఈ వాక్యము విని ప్రియమైన వారులారా, మీకు ఇప్పుడు రక్షణ ఒక బిగినింగ్ చెప్పినాను, తర్వాత రక్షణ ఎలా పొందుతారో వివరంగా చెప్తాను. ఇప్పుడు నూతన జన్మ గురించి చెప్పినాను. రక్షింపబడుట కొరకు ప్రయాణము ఆరంభమగటము నూతన జన్మ పొందుట ద్వారాయే. ఒక మనిషి నూతన జన్మ పొందినప్పుడు దేవునికి రాజ్యము క్లియర్గా అర్థమవుతుంది. దేవుని రాజ్యము అర్థమయ్యే కొలది ఆ రాజ్యంలో ప్రవేశించుట కొరకును ఏమేమి చేయవలేను అనగా ఎలాగ మారు మనసు పొందవలేను, ఆ మారు మనసు పొందుట కొరకును సిద్ధపడతాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం ప్రకారంగా, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించున్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. అనగా దేవునికి రాజ్యము సమీపించున్నది, దాంట్లో ప్రవేశించాలంటే మీరు మారు మనసు పొందవలేను. మారు మనసు పొందవలేనంటే ఆ విషయాలు అర్థం కావలేను. అర్థం కావాలంటే నూతన జన్మ పొందవలేను. అంటే ఒక మనిషి నూతన జన్మ పొందిన వాడే మారు మనసు పొందగలడు. ఆ మనిషికి అర్థమవుతుంది, నేను విడిచిపెట్టేది ఏమిటో, నేను పొందబోయేది ఏమిటో. నేను విడిచిపెట్టేవి పాప సంబంధమైనవి, నేను విడిచిపెట్టేవి లోక సంబంధమైనవి, నేను విడిచిపెట్టేవి శరీర సంబంధమైనవి, నేను విడిచిపెట్టేవి ఆశలతో కూడినవి, అవసరతలో ఉండేవి కాదు అనేసి మనిషికి అర్థమైపోతుంది. నేను పొందబోయేవి పరలోక సంబంధమైనవి, నేను పొందబోయేవి దేవుని ఇచ్చేవి, నేను పొందబోయేవి దేవునికి ఇష్టమైనవి, నేను పొందబోయేవి నాకు మేలుకరమైనవి అనేసి అర్థమగును. అలాంటప్పుడు మారు మనసు పొందటానికి కష్టంగా ఉండదు. ఏ మనిషి అయితే నిజముగా రక్షింపబడాలనుకుంటారో వారికి మారు మనసు పొందటానికి అసలు కష్టంగా ఉండదు. వాళ్ళు ఇష్టపూర్వకంగా మారు మనసు పొందుతారు. కాకపోతే లోకం వెనక్కి లాగుతుంది. సాతాను ఒకడున్నాడు ఆటంకలేయటానికి, భయం కంపితం చేయటానికి, లోకంలో అటు జరుగుతుంది ఇటు జరుగుతుంది చెప్పడానికి, శరీరం కూడా ఆశలను బట్టేసి వెనక్కి లాగటానికి సిద్ధంగా ఉంటున్నది. అయినను వాటన్నింటినీ జయిస్తాడు. జయించి రక్షణ మార్గంలో కొనసాగుతాడు. ఎప్పుడు నూతన జన్మ కరెక్ట్గా జరిగితే, మనిషి కళ్ళు విప్పబడి పరలోక రాజ్యం ఈవులు కనపడతా ఉంటే, ఒక మనిషి నిజంగా సరిగా నూతన జన్మ పొందాడంటే ఆ మనిషి రక్షణ మార్గం విడిచిపెట్టేసి లోకము తట్టు, డబ్బు తట్టు, శరీర సుఖం తట్టు మనిషి పోనే పోడు. కొందరు అనుకుంటారు మేము నూతన జన్మ పొందామనేసి, కానీ నూతన జన్మ పొందిన చేష్టాలు, క్రియలు, అలవాట్లు వాళ్ళు కనపడేది లేదు. వాళ్ళలో ఏదో ఒకటి గర్వము, లేకపోతే శరీరం ఒక వ్యామోహము, లేక డబ్బు ఆశ వాళ్ళు ఒక పక్క లాగుతుంటుంది. వారిని మారు మనసు పొందకుండా ఆపుతూ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ముందు కొనసాగలేరు. రక్షణకి వాళ్ళు చేరటం వాళ్ళు చాలా దూరం ఉంటున్నది. కానీ మరి అలాంటి స్థితిలో ఎవరు ఉన్నాళ్ళ, మీలో వాక్యం వినే వాళ్ళు ఎవరు ఉన్నాడలా, మీరు మారు మనసు పొందుట కొరకును దేవునితో ప్రార్థన చేసి దేవుని సహాయం అడగవలెను. దేవుడు మనకు పరిశుద్ధాత్ముడు ఇచ్చింది అందుకే, మనల్ని రక్షణ మార్గం నడిపించుట కొరకు. అయితే నూతన జన్మము మీకు కలిగినదని మీకు అర్థము కావాలంటే నేను ఇప్పుడు చెప్పినవన్నీ మీరు కనపడవలెను, మీకు అర్థం కావలెను, మీకు క్లియర్గా అర్థం కావలెను. దేవుడు ఎవరు, లోకం అంటే ఏమిటి, ఏమిటి శాశ్వతము, ఏమిటి నశించేవు అర్థం కావలెను. శాశ్వతమైన వాటిని పొందుట కొరకు నశించే ఈవులు ఏమి ఉంటున్నాయో వాటిని విడిచిపెట్టుకోవటానికి కొంచెం కూడా బాధ కలగకూడదు. బాధ కలిగిన యెడల, కష్టంగా ఉన్న యెడల దేవుని సహాయం కోరి ముందు కొనసాగవలెను. ఈ వాక్యం వినే వారిలలో ఎవరైనా నూతన జన్మ పొందిన యెడల మీరు చెక్ చేసుకోండి, మీరు రక్షణ వైపు కొనసాగుతున్నారా లేక ఏదైనా విషయంలో మాటుకొని ఉన్నారా, చిక్కుకొని ఉన్నారా? ఒకవేళ చిక్కుని ఉన్న ఎడల మీరు రక్షణ మార్గం కొనసాగుట కొరకు ప్రార్థన ఆరంభించండి. ప్రభు మీకు తోడుగుండి అన్ని విధంగా సహాయం చేయును గాక. ఆమేన్.